డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేపట్టిన సమ్మె పదో రోజు ఉధృతంగా సాగింది. సీఎం జగన్ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిరసనలతో హోరెత్తించారు. విజయవాడలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మెకు వ్యవసాయ, కార్మిక సంఘాలు సంఘీభావం ప్రకటించాయి. అంగన్వాడీలకు వేతనాలు పెంచలేని ప్రభుత్వం సలహాదారులను నియమించి లక్షల్లో వేతనాలు చెల్లిస్తోందని మండిపడ్డాయి. మైలవరం స్థానిక ఎండీఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చెవిలో పూలు పెట్టుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టి నిర్వహణ బాధ్యతలను మహిళా సంరక్షణ కార్యదర్శులకు అప్పగించారు. అయినప్పటికీ పిల్లలను కేంద్రాలకు పంపేందుకు తల్లిదండ్రులు సుముఖత చూపలేదు. తెనాలిలో ఓ సర్పంచ్ భర్త అంగన్వాడీ కేంద్రం తాళం పగలగొట్టి అధికారులకు అప్పగించడం వివాదానికి దారితీసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి అంగన్వాడీల సమ్మెకు ప్రత్యక్ష మద్దతు ఇవ్వనున్నట్లు వామపక్షాలు ప్రకటించాయి.
రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికీ ధరలు మూడు రెట్లు నాలుగు రెట్లు పెరిగాయి. కాబట్టి కుటుంబాలని నడపడం చాలా కష్టంతో కూడుకున్న పరిస్థితి ఈరోజు. అందుకనే మాకు వేతనాలు పెంచండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వము నాలుగైదు జీవోలను తీసుకొచ్చేసి అంగన్వాడీ సమస్యలన్నీ పరిష్కరించేశామనే రీతిలో చెప్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు వెంటనే మా సమస్యని పరిష్కరించు, లేని పక్షంలో మా అంగన్వాడీల సత్తా ఏమిటి అనేది ఈ ప్రభుత్వం ఆ విధంగా రుచి చూడదలుచుకుందా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం.
ఈ ప్రభుత్వం అనేక వాగ్దానాలు, అనేక హామీలు ఇస్తుంది, కానీ వాస్తవంగా లక్ష మందికి పైగా మహిళలు ఆందోళన చేస్తున్నప్పుడు ఎందుకు పట్టించుకోవటం లేదు మంత్రివర్గం? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. పైగా నిర్బంధంగా, నిరంకుశంగా అణిచివేయడానికి పూనుకుంటే అంగన్వాడీలకి పెద్ద ఉద్యమ చరిత్ర ఉంది, నేపథ్య చరిత్ర. వాళ్ళతో తలకొరివి పెట్టుకోవద్దని చెప్పి ఈ ప్రభుత్వానికి మా పార్టీల తరఫున మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇరవై ఆరో తారీఖు నుంచి చేపట్టే కార్యాచరణతో పాటు వాళ్ళని రెచ్చగొడితే వాళ్ళు చేసే కార్యాచరణని బట్టి మా కార్యాచరణ కొనసాగింపు కూడా ఉంటుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు నిరసన చేపట్టారు. పది రోజులుగా సమ్మె చేస్తున్నా ఏ ఒక్క అధికారి పట్టించుకున్న పాపాన పోలేదని మండిపడ్డారు. సమస్యలను మొరపెట్టుకుందాం అనుకుంటే ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి కనపడడం లేదంటూ సింగనమలలో అంగన్వాడీలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేంద్రాల తాళాలను పగులుగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో నిరసన తెలుపుతున్న అంగన్వాడీలకు ప్రజా నాట్య మండలి మద్దతు తెలిపింది. ప్రకాశం జిల్లా కనిగిరిలో అంగన్వాడీలు మానవహారంగా ఏర్పడి నిరసన తెలిపారు. ఎన్నికల ముందు అక్క చెల్లెమ్మలంటూ ముద్దులతో ముంచెత్తిన ముఖ్యమంత్రి అధికారంలోకి రాగానే హామీలను గాలికొదిలేశారని విమర్శించారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు ధర్నా చేశారు. ఒక్క ఛాన్స్ అంటూ మోసగించావని పాట పాడారు.
మాట ఇచ్చావా జగనన్న ఇచ్చి మరచావా, మాట ఇచ్చావా మమ్ము మరచిపోయావా, మాట ఇచ్చావా జగనన్న, ఇచ్చి మరచావా, మాట ఇచ్చావా? మాట తప్పను అన్నావు, మడము తిప్పను అన్నావు, మాట తప్పను అన్నావు, మడమ తిప్పను అన్నావు, మాటను తప్పి మడిమను తిప్పి పిచ్చి వాళ్ళను చేశావు, మాటలు తప్పి మడమను తిప్పి పిచ్చి వాళ్ళను చేశావు. మాట ఇచ్చావా, మమ్ము మరచిపోయావా, మాట ఇచ్చావా జగనన్న, ఇచ్చి మరచావా, మాట ఇచ్చావా?
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో భిక్షాటన చేస్తూ అంగన్వాడీలు ర్యాలీ నిర్వహించారు. ఆందోళనలపై సీఎం జగన్ స్పందించకపోవడం దారుణమని అల్లూరి జిల్లా చింతపల్లిలో అంగన్వాడీలు నిరసన తెలిపారు. అంగన్వాడీల సమస్యలపై ప్రభుత్వ నిరంకుశ ధోరణిని వ్యతిరేకిస్తూ శ్రీకాకుళం జిల్లా బూర్జి మండలం నాగావళి నదిలో అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. ఆమదాల వలస తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు మానవహారంగా ఏర్పడి నిరసన తెలిపారు.
అంగన్వాడీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ వర్కర్లకు మేరకుతో సమానంగా వేతనాలు చెల్లించాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలి. వేతనాలు పెంచాలి. కనీస వేతనాలు ఇవ్వాలి.
వేతనాల పెంపునకు ఇది సమయం కాదంటూ మంత్రి ఉషశ్రీ చరణ్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అంగన్వాడీ సిబ్బంది నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు.